హలో ఏకాంబరం బావో,
చెప్పు పీతాంబరం బావా గారు.
ఎలా ఉన్నావు?
ఏమున్నాం, ఏదో బాగానే ఉండి చచ్చాం.
ఆహా, ఎండలు ముదిరిపోతున్నాయి కదూ.
ఎందుకు ముదరటం లేదు? నువ్వు మట్టుకు ముదరలేదు బావా.
ఏమిటి, నువ్వు ముదరలేదా బావా?
సరేలే, ముదుర్ల గురించి ముదురు టెంకలం మనమే చెప్పుకోవాలి.
సరే కానీ బావా, గవర్నమెంట్ మారింది కదా, మరి పాత ఫోన్ ఏం చేసావేటి?
రీఛార్జ్ దూలని మూల పాడేశాను.
ఆహా
కొత్తగా red blood colour red phone కొన్నాను.
ఆహా, అంటే జనసేన గుర్తన్నమాట.
బావా, ఇంతకీ నీ ఫోన్ ఏం చేసావు బావా?
నేను ఫోన్ కొనలేదు, గవర్నమెంట్ మారింది కదా. గత గవర్నమెంట్లో ఆ మహానుభావుడు పార్టీ కలర్లన్నీ కూడా అన్నిటికీ వేసేసేవాడు కదా. మరి ఇప్పుడు గవర్నమెంట్ మారింది, ఇప్పుడు తెలుగుదేశం కదా, పసుపు పచ్చ కలర్ వేసేసాడు. నా ఫోను కూడా ఇదిగో పసుపు పచ్చ రంగు వేసేసాడు.
అదేమిటి బావా, నాకు కూడా చెప్పకపోయావా? అనవసరంగా కొన్నాను. బావా, నీ ఫోను తెలుగుదేశం రంగు అన్నమాట, అంటే నువ్వు కృష్ణుడు అన్నమాట. నా ఫోను జనసేన రంగు, అంటే నేను అర్జునుడిని అన్నమాట. ఏది బావా, ఓ పద్యం అందుకో.
పద్యమా చూసుకో మరి. బావా
బా
ఎప్పుడు వచ్చితీవో సుఖులే గదా,
బావా
భ్రాతల్ చుట్టముల్ నెయ్యముల్.
బావా ఓ బావా,
ఏమిటి బావా పద్యం మధ్యలో ఆపు చేసేసావు?
అబ్బో ఏమిటి బావా, అందరూ కుశలమే కానీ ఆపు బావా ఆపు. బావా, బాగా ట్రెండింగ్లో ఉన్న మసాలా వార్తలు చెప్పు బావా.
ట్రెండింగ్ న్యూసా? మరి ట్రెండింగ్ అంటే చూడు, ఈ మధ్య ఒక వివాహం అయింది, అంటే పెళ్ళి అనమాట. ఆ పెళ్ళిలో మరి అందరూ వచ్చారు, డ్యాన్సులు వేస్తున్నారు, మరి నృత్యాలు చేసేస్తున్నారు, బాజాలు భజంత్రీలు వాయించేస్తున్నారు, అందరూ తప్పదాగి గంతులు వేస్తున్నారు, డ్యాన్స్ వేసేస్తున్నారు. ఈ లోపల పెళ్లి కొడుకు చోలీకే పీచే క్యా హై, చోలీకే పీచే క్యా హై, నీ చీర వెనకాల ఏముంది అంటూ పాడటం ప్రారంభించాడు. అంతే, పెళ్లి కూతురు వాళ్ళ తాలూకు మొత్తం అందరికీ కోపం వచ్చేసింది, ఆఫ్ చేసేసారు పెళ్ళి, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇదేనే ట్రెండింగ్ న్యూస్ ఈ మధ్యన
పెళ్ళి ఆగిపోయిందా బావా? ఈ మాత్రానికే ఈ చోలీకే పీచే క్యా హై అన్న పాటకే ఆగిపోయిందా?
ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత వాళ్ళందరూ కలిసి పంతులు గారి దగ్గరికి వెళ్ళారు. పంతులు గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి ఏమిటండి ఇలా పెళ్ళి ఆగిపోయింది అన్నారు. ఏమిటి అని అంటే, ఈ చోళీకే పీచే క్యా హై అన్నాడు కదా, అది అనేటప్పటికి ఆయన అన్నాడు, అమ్మాయి పెళ్లి కూతురు నువ్వేం కంగారు పడకు, చోళీకే పీచే క్యా హై అంటే నీ చీర కొంగులో వాడు పడి ఉంటాడు అని అర్థం, అంతే. నువ్వు వాడితోటి నేను ఒక్కసారి నీకు సారీ చెప్పించుతాను, ఆ తర్వాత రెడీగా ఉండు, వాడు నీ మాటల్లోనే వింటూ ఉంటాడు, నీతోటే పడి ఉంటాడు అని చెప్పేసి చెప్పాడు ఆ పంతులు గారు. ఆ తర్వాత ఆ పెళ్లి కొడుకు ఫోన్ చేసి, ఎరా పెళ్లి కొడుకా, నువ్వు జోలీకే పీచే క్యా హై అని కాదురా, చోలీకే పీచే నేనుంటా, చోలీకే పీచే నీ మొగుడుంటాడు అని చెప్పి పాడరా అని చెప్పాను. అంతే, వాడు అలా పాడేశాడు, మొత్తం అందరూ సెట్ అయిపోయారు. ఆ తర్వాత ఊ అంటావా మామ ఊ అంటావా ఊ అంటావా మామ ఊ అంటావా అంటూ అందరూ గ్రాండ్గా పెళ్లి చేసేసుకున్నారు. అదనమాట ట్రెండ్ న్యూస్. ఏకాంబరం బావా, చూడు మరి సినిమాల గురించి ఏది ట్రెండింగ్ న్యూస్, ట్రెండింగ్ న్యూస్ మజాగా ఉండాలి. అలాంటి మజా న్యూస్, ట్రెండింగ్ న్యూస్ ఏదైనా చెప్పు సినిమాలకి సంబంధించి.
మజాగానా మజాగానా చెప్తా చూడు.
అలాగే చెప్పు.
నేను ఓ సినిమా హీరో పెళ్ళికి వెళ్ళాను బావా. ఆ సినిమా హీరో వాడి మొహం మండిపోను, క్లాపు కొడితే కానీ ఏ పని చేయటం లేదు బావా. వాడు కూర్చుంటే క్లాప్, నుంచుంటే క్లాప్, తాళి కడతానికి క్లాప్, జీలకర్ర బెల్లం పెడతానికి క్లాప్, తలంబ్రాలు వేయటానికి క్లాప్, చివరికి నవ్వరా బాబు అంటే క్లాపు కొడితే కానీ నవ్వను అంటున్నాడు బావా.
ఓహో ఓహో ఆహా, అవును మరి, అవును మరి, సినిమా హీరో కదా, క్లాపులు క్లాపులు ప్రపంచం.
ఇదంతా చూసి పెళ్ళికి వచ్చిన జనం మన ఇళ్ళల్లో పెళ్ళిళ్ళకి కూడా క్లాపు కొట్టించి పెళ్లి చేసుకుంటే బాగుంటుందేమో అనుకుంటున్నారు బావా.
బాగుంది బావా, బాగుంది బాగుంది.
ఇంతకీ ఇది ఆ హీరో గాడి వీక్నెస్ అని ఎవరూ తెలుసుకుంటలేదు బావా.
బావా, మొత్తానికి పెళ్ళంతా చాలా గ్రాండ్గా జరిగిందనమాట.
పెళ్ళి గ్రాండ్గా జరిగింది, పెటాకులు కూడా గ్రాండ్గా జరిగాయి బావా.
అయ్యయ్యో, మధ్యలో పిటాకులు ఏమిటి? ఈ పెళ్ళికి పిటాకులకి మధ్యలో శోభనం ఉంటుంది కదా, అది ఎలా జరిగిందో?
అవును అవును బావా, శోభనం గదిలో కూడా క్లాపు కొడితే కానీ డ్యూటీ చేయనన్నాడు బావా.
అదేమిటి బావా, శోభనం గదిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కదా క్లాపులు కొట్టుకునేది, మధ్యలో మూడో వ్యక్తి వచ్చి క్లాపులు కొట్టడం ఏమిటి బావా, మరి విచిత్రంగాను.
ఏమో బావా, నా మూడు మారిపోతుంది, వదిలే బా వదిలే.
సరే బావా, ఇవాళ సంగతులన్నీ సరదాగా వెళ్ళినాయి కానీ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్క జోకు చెప్పు బావా, సరదాగా ఇంటికి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోదాం బావా.
అలాగే బావా. చూడు బావా, నేను ఒక కాకాని హోటల్కి వెళ్ళాను. అక్కడ ఆల్రెడీ ఒక పూర్ మ్యాన్ ఇడ్లీ తింటున్నాడు. ఈ లోపల టిప్ టాప్గా ఒక కుర్రాడు వచ్చాడు. వచ్చి ఏముందయ్యా అన్నాడు. ఇడ్లీ ఉందండి అన్నాడు. చచ్చా, నేను ఇడ్లీ తిన్నాను, రోగిష్టాళ్ళగా ఇడ్లీ తినడం ఏమిటి అన్నాడు. పాపం బిక్క చచ్చిపోయాడు ఆ పేదవాడు, పాపం తింటోంది. ఏమిటండి, నేనేమన్నా రోగిష్టాల కనపడుతున్నానా అని అడిగాడు. అప్పుడు వాడికి చెవులో ఒక మంత్రం వేశాను. వాడికి టీ ఇచ్చినప్పుడు ఇలా రెచ్చిపోమ్మని వాడికి ఒక మంత్రం వేశాను, అంతే. ఈలోగా అతగాడు టీ తెచ్చాడు, ఆ కుర్ర కొంకికి ఇచ్చాడు. ఇచ్చి ఇతన్ని అడిగాడు, ఏమండి మీకు కూడా టీ పట్టుకురానా అని. చచ్చై, పందులాగా దున్నపోతులాగా గాడిదలాగా కుడి తాగినట్టుగా నేను టీ తాగను, చచ్చై, నా బిల్లు పట్టురా, నీకు టిప్పు బిల్లు నీ మొహాన్ని కొడతాను అన్నాను.
మరి ఆ కుర్రనా కొడుకు పరిస్థితి ఏంటి బావా?
చూడు బావా, టీ తాగుదామంటే పందిలాగా అనుకుంటాడేమో, కుడితిలాగా తాగినట్టు ఉంటాడేమో అనుకుని, అలా అని పారపోద్దామంటే 10 రూపాయలు లాసు ఎలా అని చెప్పి దాన్ని అలాగ టేబుల్ మీద పెట్టేసి ఇంచక్క వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అదనమాట.
సరే బావా, సొల్లు కబుర్లు బాగానే చెప్పుకున్నాం ఇవాళకి. సరే, మళ్ళీ ఎప్పుడన్నా కలుద్దాం. బాయ్.
బాయ్ బావా.